యాదాద్రి భువనగిరి జిల్లా పట్టణ కేంద్రంలోని ఎంఎన్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్లో భువనగిరి మాజీ ఎంపీ బుర్ర నర్సయ్య గౌడ్ జన్మదిన వేడుకలు భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గంలోని బీజేపీ కార్యకర్తల మధ్య ఘనంగా జన్మదిన వేడుకలు జరుపుకున్నారు. బుర్ర నర్సయ్య గౌడ్ మాట్లాడుతూ, నా జన్మదిన వేడుకలు వచ్చి నాకు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి బీజేపీ కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపారు. అధిష్టాన మేరకు ఎంపీ టికెట్ కేటాయిస్తే బీజేపీ కార్యకర్తల అండదండలతో దిగ్విజయంగా గెలుస్తానని మాట్లాడినారు. వలిగొండ మండల బీజేపీ పార్టీ కార్యకర్తలు పాల్గొని బుర్ర నర్సయ్య గౌడ్ కు ఘనంగా జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
మా ఫాదర్ మదర్ పేరు బూర లక్ష్మణ్ గౌడ్ మరియు రాజమ్మ. వారు మధ్యతరగతి రైతు కుటుంబం, గీత కార్మిక కుటుంబం. అయితే నేను ఆరుగురు మా అన్నదమ్ములు, నేను లాస్ట్, ఆరుగురిలో నేను లాస్ట్. ఆ కాలంలో అంటే అరవై మూడు సంవత్సరాల క్రితం, అరవై నాలుగు సంవత్సరాల క్రితం ఎట్లా ఉంటుందో తెలుసు. గ్రామీణ ప్రాంతాల్లో చదువు అనేది ప్రయారిటీ కాదు. చదువు అనేది వ్యవసాయదారుడు అంటే నా కొడుకు పనికి వస్తాడు, నా చేతి కింద పనికి వస్తాడు అనేది ఉంది. కానీ రెండు విషయాలు మా తల్లిదండ్రుల నుంచి నేర్చుకున్నా. ఒకటి, మా మదర్ది పట్టుదల.
ఆగన్నా, మీరు ఎందుకు కంగారు పడకు.
ఆమెను చూసిన తర్వాత అసలు ఈ యొక్క కుటుంబాన్ని, సమాజాన్ని, దేశాన్ని మార్చగలిగింది కేవలం మహిళలు, అమ్మే అని నేను గుర్తించాను.
కంగారు ఎందుకండి?
ఎందుకంటే మాది వ్యవసాయ కుటుంబం. మా ఫాదరు నా కొడుకు నాకు పనికొస్తాడు అంటే వ్యవసాయానికి పనికొస్తాడు అనేది దృక్పథం ఉండే. కానీ చుట్టుపక్కల ఉన్నవాడు కూడా ఎక్కువగా చదువుకున్నవాడు లేరు కాబట్టి కుటుంబంలో పది మందికి ఉపయోగపడేలాగా, మనం చచ్చిన తర్వాత, మరణించిన తర్వాత గుర్తుండిపోయేలాగా చేసే పనే నా యొక్క లక్ష్యం. అందుకనే గతంలో ఎంపీగా ఉన్నప్పుడు ఒక టైము తొమ్మిది వేల కోట్లు నవరత్నాలు అంటే ఎయిమ్స్ కానీ, పాస్పోర్ట్ కేంద్రం కానీ, కేంద్ర విద్యాలయం కానీ, ఎంఎంటీఎస్ కానీ, జాతీయ రహదారులు కానీ, కులవృత్తుల అభివృద్ధికి పథకాలు కానీ, నర్సన్న బీమా కానీ, దండుమల్కాపూర్ ఇండస్ట్రియల్ పార్క్ కానీ, అదేవిధంగా భువనగిరి కలాన్లో అద్భుతమైనటువంటి ఫాక్స్కాన్ నిర్మాణం కానీ చేపట్టడం జరిగింది. ఇప్పుడు కూడా ప్రజలందరూ, భువనగిరి ప్రజలందరూ ఆశీర్వదించి మా పార్టీ నిర్ణయం తీసుకున్న తర్వాత ఖచ్చితంగా నా జీవిత లక్ష్యం ఒక డాక్టర్గా సక్సెస్ఫుల్ అయ్యాను, ఒక రాజకీయ నాయకుడిగా సక్సెస్ఫుల్ అయ్యాను. నా యొక్క భువనగిరిని సక్సెస్ఫుల్గా చేయడం అనేది నా యొక్క లక్ష్యం. ఇప్పటికే ఫస్ట్ టైంలో భువనగిరిలో ఒక లక్ష కోట్ల సంపద సృష్టించడం జరిగింది. లక్ష కోట్ల సంపద సృష్టించడం జరిగింది. నా యొక్క సింపుల్గా చెప్పాలంటే నా జీవిత లక్ష్యం లేనోడు ఉన్నోడు కావాలి, అదే నా జీవిత లక్ష్యం. దాని కొరకు నేను పాటుపడుతూ ఉంటాను. Thank you.
అంటే ఎంపీ విషయంలో మరి
మీ అందరికీ తెలుసు, జగమెరిగిన సత్యమే. మాజీ ఎంపీగా ఇక్కడ నేను ఆశిస్తున్నాను, పార్టీ యొక్క ఆశీర్వాదంతో నిలబడబోతున్నాను. నాకు కుటుంబ సభ్యులు, నా దృష్టిలో కుటుంబ సభ్యులు అంటే స్నేహితులు, బంధువులు, అన్ని పార్టీల నాయకులు, కార్యకర్తలు, నన్ను నా యొక్క సిద్ధాంతాన్ని అభిమానించే ప్రతి ఒక్కరూ, పాత్రికేయ మిత్రులతో సహా నా కుటుంబ సభ్యులు అశేషంగా వచ్చి ఈరోజు నాకు శుభాకాంక్షలు. అయితే నేను ఆనవాయితీగా ప్రతి ఒక్క జన్మదిన సందర్భంగా పదవులు ఉన్నా లేకున్నా ఈ యొక్క గెట్ టుగెదర్ అనేది నిర్వహించడం జరుగుతుంది. కానీ నేను ఎప్పుడు నమ్ముతాను, పుట్టిన ప్రతి ఒక్కరు పుట్టక మానవుడు. పుట్టినప్పుడు మనం చేసే పని.